ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి ఈరోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇక్కడ జనాలు భారీ సంఖ్యలో తరలి రావడం, ఆ స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాలని అనేక గ్రామాల నుంచి, ముఖ్యంగా నర్సులగూడెం గ్రామ వాస్తవ్యులు, నర్సులగూడ గ్రామస్తులటువంటి హామ్లెట్లలో చుట్టుపక్కల ఉన్నటువంటి తండాలు, గ్రామాలు ఈసారి భారీ సంఖ్యలో తరలి ఈ స్వామివారిని దర్శించుకొని వారి ఆశీర్వాదం కొరకు ఈరోజు వారు వివులూరుతా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు మంచి రోజు కాబట్టి అనేక గ్రామాల నుండి ప్రజలు భారీ సంఖ్యలో తరలి వారికి ఉన్నటువంటి మొక్కులు చెల్లించుకొని సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ స్వామివారిని వేడుకుంటూ వారి వారి కోరికలు, వారి వారి మొక్కులు తీర్చుకుంటా ఉన్నారు. మీరు చూస్తూ ఉన్నారు, అశేష ఆదరణ, ప్రజలు ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారు. అందుకే సంవత్సరానికి ఒకసారి ప్రతి సంవత్సరం నేను ఈ బ్రహ్మోత్సవ సందర్భంగా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికాకముందే వచ్చి దేవుణ్ణి మొక్కులు చెల్లించుకున్నా, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తప్పక వస్తానని చెప్పేసి మొదటిసారి ఈసారి ఎన్నికైన తర్వాత ఈరోజు అధికారికంగా నేను రావడం నిజంగా కూడా చాలా ఆనందకరమైన విషయం. ప్రజల ఆశీర్వాదాలు, ప్రజలందరూ మనం ఎన్నుకున్న నాయకుడు కావాలని కోరుకున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి చాలా జాగ్రత్తగా దైవ దర్శనం చేసుకొని తొక్కిసలాట కాకుండా చాలా ఇబ్బంది పడకుండా చాలా నేరుగా జాగ్రత్తగా మొక్కులు చెల్లించి ఇంటికి వెళ్లాల్సిందిగా భక్తులను కోరుతా ఉన్నా. అదే ఉద్దేశంతో ఇక్కడ వచ్చినటువంటి అశేష జననికానికై నేను ఒక్కటే కోరుతా ఉన్నా, మీరందరూ చాలా జాగ్రత్తగా దేవుని దీవెనలు పొందుకొని చాలా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి నేను అందరినీ మనసా వాచ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.